रख लो भाई, उधर ही रख लो।
హటో,
ఈశ్వరా.
నీళ్ళు తాగండి, ఇంకేం భయం లేదు.
ఒడియన్ ఒడియన్ మాణిక్యం.
చేపలు చేపలే చేపలే చేపలు చేపలే చేపలే.
భగవంతుడా,
అన్నా చేపలు కావాలా?
ఏం చేపలు తెచ్చావురా?
బొమ్మిడాలు, కొరమేను, మట్టకిడస అన్నీ ఉన్నాయి, ఇమ్మంటావా?
ఈవేళ వద్దులే.
గుడ్ మార్నింగ్ బాబాయ్.
Good morning.
మంచివేనా అని అడుగుతున్నా. మంచివా చెడ్డవా అని అడిగితే సమాధానం చెప్పలేదురా, నోడి చూస్తావా? చేపలు చేపలే.
వచ్చాడండి పాలవాడు. ఇదిగో, నీ పాలల్లో ఒక సౌలభ్యం ఉందిరా. కొంచెం వేడి చేసి అందులో చక్కెర టీ పొడి కలిపితే చాలు. నువ్వు ఎలాగూ నీళ్లు పోస్తున్నావుగా.
పొద్దున్నే ఇట్ట మాట్లాడడం న్యాయమా?
పోనీ ఓ పంచేయి, పాలు నీళ్లు వేరువేరుగా తెచ్చేయి, నేను మిక్స్ చేసుకుంటాను.
హాయ్ బావా.
రాజేష్ ఏడ్రా?
ఆ,
వాడి క్యాండిడేట్ ని కాలేజీకి పంపించకుండా ఎప్పుడు వచ్చాడు రా?
టీ తీసుకో.
దామోదరా, ఏమిటి కొత్త అలవాటు? ఎన్నాళ్ళు లేనిది బయటకు వచ్చి టీ ఇస్తున్నావు? ఎవరది? సరిగ్గా కనపడలేదు.
సర్లే, అయితే ఇన్నాళ్ళు నువ్వు కళ్ళు కనపడకుండానే ఊళ్ళో వాళ్ళ జాతకాలు చూసావన్న మాట. వాడు మన మాణిక్యం.
ఒడియన్ మాణిక్యమా?
ఈ ఆదివారం మ్యాచ్ ఉందా లేదా?
అది ఏంటి అడగరా.
మన ఊరొదులు వెళ్ళిన ఒడియన్ గోడ కొట్టిన బంతిలా తిరిగి వచ్చాడు. చిన్నప్పుడు మీరా పేరు వినుంటారు, కళ్ళారా చూసుండరు. ఇదిగో ఒడియన్కి నిలువెత్తు నిదర్శనం.
దామోదరా, ఈ మాత్రం ఇస్తే సరిపోదు, వేడిగా ఏడెనిమిది దోశలు వేసి నైవేద్యం కూడా పెట్టు.
ఏంటి
భయపెట్టడానికి ఒంట్లో శక్తి కావాలి కదా. శనిలా దాపరించాడు.
అలా గాలి తీసి పారేస్తే ఎలాగండి? ఒకానొకప్పుడు ఊళ్ళో వాళ్ళందరినీ గజగజ వణికించిన మనిషి వనవాసం పూర్తి చేసుకుని సొంత గ్రామానికి వస్తే స్వాగతం పలికి రెడ్ కార్పెట్ పరవాల్సిన మనిషిని శనిగాడు అని తిట్టడం భావ్యం కాదండి.
రే శ్రీకృష్ణ, ఆయనతో ఊరికి ఆటలాడకరా. రాత్రికి రెండు రౌండ్లు వేసి ఒంటరికి వెళ్ళాలా, అది మర్చిపోకు.
ఎవడు వీడా?
చిన్ని కృష్ణ, నువ్వు అలా మాట్లాడితే అతగాడి కోపం వస్తుంది. దామోదరం అడ్డమైన బూతులు తిట్టినా కాంటించి మొహాన ఉమ్మేసినా వాడేమీ పట్టించుకోడు. ఎంతైనా క్లాస్మేట్ కదా, చిన్నప్పటి నుంచి ఒకే కంచం ఒకే మంచం.
శాస్త్రి, నువ్వు వాళ్ళతో కలిసిపోయావా? పాపం దేశమంతా తిరిగొచ్చాడయ్యా, సొంత ఊళ్ళోనైనా ప్రశాంతంగా ఉండనివ్వండి.
ప్రశాంతత ఈ ఊళ్ళో వాళ్ళకి అసలు ప్రశాంతత లేకుండా చేసింది వీడే కదా. ఒక్క తన్ను తంతే దెబ్బకి దారిలోకి వస్తాడు. కాకపోతే నాకే అసహ్యం. అంకులు, మీరు మన దామోదరం బాబాయ్ని అడిగి వేడి వేడి నీళ్ళు తీసుకొచ్చి వాడి మీద పోయండి.
నువ్వు ఉన్నావే.
అప్పుడైనా మొహం చూపిస్తాడేమో చూద్దాం.
ఆ నీళ్లతో నాలుగు టీలు పెట్టొచ్చురా. నీకు వేడి నీళ్ళ మీద అంత మోహం ఉంటే వారానికి రెండు సార్లు ఖచ్చితంగా ఏదో పన్నున్నట్టు దాని ఇంటికి వెళ్తావే. ఎవరది? ఆ సరోజిని. తిన్నగా దాని కొంపకెళ్ళు, ఎప్పుడూ వేడి నీళ్లు మరుగుతూ ఉంటాయి.
వీడేరా ఇప్పుడు ఇక్కడ సెంటర్ ఆఫ్ అట్రాక్షను. మీ మావయ్యకి పాత ఫ్రెండ్ అట.
ఫ్రెండా?
అవునరా, వీడే ఆ ఒడియన్, ఒడియన్ మాణిక్యం.
ఆహా, పేరు విన్నాను కానీ ఈయన గారిని చూస్తాననుకోలేదు. ఇప్పుడు చూసేశాను కనుక ఏదో ఒకటి చేయకుండా ఊరికే వదిలిపెడితే ఎలా?
చింత చచ్చినా పులుపు చావలేదు. ఇంతమంది ఇన్ని మాటలు అంటున్నా టీవీగా ఎంత అహంకారంగా కూర్చున్నాడో. ఈ పొగరుబోతు అహంకారాన్ని అంచడానికి ఏదైనా దారుందా అబ్బాయి?
ఎందుకు లేదంకుల్.
రాజారావు గారి దివాణానికి వంశాంకురమైన మీ మనసులో మెదులుతున్న ఆ దారేమిటో
చెప్పరా రాజేష్, నీకే సూపర్ ఐడియాలు వస్తా ఉంటాయి, నువ్వే చెప్పు. నువ్వు ఉండరా అని చెప్పని.
కూరలు పీకేసిన ఈ ఒడియన్ని మనలో ఎవరైనా ఎంచుకుని భయపెట్టమను చాలు. దానికి ఇష్టం లేదంటే వచ్చిన దాన్ని చూసుకుని వెళ్ళమని చెప్పండి. అలాగని ఊరికే పంపించేయకూడదు. గుండు కొట్టి సున్న బొట్లు పెట్టి గాడిదెక్కించి అదేదో పాట పాడతారే.
ఆ మన కోతి బావకి పెళ్ళంట, కొండ కోన విందంట.
చూడు రాజేష్, ఎందుకు అనవసరంగా ఈ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం? ఉడుకు రక్తంతో ఉన్న ఇంతమంది యువకులు కలిసి పాపం వాడి మీద ప్రతాపం చూపించడం న్యాయమేనా? ఇక మాకు వయసు అయిపోయిందిరా, వదిలేసేయండి.
ఇదిగో సెంటిమెంట్లు వద్దు బాబాయ్. మా కెప్టెన్ చెప్తే అది జరిగి తీరాల్సిందే. మాలో ఎవరినైనా భయపెట్టమని చూద్దాం. ఎంత రాత్రైనా ఎక్కడికైనా ఒంటరిగా వస్తాం. కొంచెమైనా భయపెట్టడానికి ప్రయత్నించమను. చూడాలనుంది the last Odiyan act.
అయితే వదిలేటట్లేరు అంతేనా? నాదో సందేహం రా అబ్బాయి, పందెం అంటూ పెట్టుకున్నాక ఇటు అటు తెలుసుకోవాలిగా. అయ్యా, ఒకవేళ వాడు గనక గెలిచాడే అనుకో,
అప్పుడు ఒప్పుకుంటాం వీడే ఈ ఊరి సూపర్ హీరో అని.
మా సొంత ఖర్చుతో ఊరి సెంటర్లో వీడికి ఒక శిలా విగ్రహం పెడతాం.
బాగుందయ్యా, తృప్తిగా ఉంది.
అంత అవసరం అంటావా?
కావాలంకులు, పందెం ఉన్నప్పుడే సరైన ఊపు ఉంటుంది.
మా యూత్ తో పెట్టుకుంటే జంక్షన్ జామ్ అయిపోద్ది.
ఏంటి విన్నావా? కాస్తైనా భయపెట్టాలి. భయపెట్టే వ్యక్తిని ఎంచుకోవాలి. అది ఎప్పుడో కూడా నువ్వే చెప్పాలి. ఆ, ఆ. పందానికి ఒప్పుకుంటున్నావా?
హ్మ్, ఏమిటో.
నోరు తెరిచి చెప్పాలి.
ఒప్పుకుంటున్నా.